Welcome to Oho TALKIES. ప్రస్తుతం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కొలువుదీరి మరి రేవంత్ సారథ్యంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది పనిచేస్తూ ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించినప్పుడు 2014 సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో ప్రత్యేక తెలంగాణ కోసం పోరాడిన కెసిఆర్ అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అయితే టీఆర్ఎస్ పార్టీ అంటే కెసిఆర్ సారథ్యంలో టీఆర్ఎస్ పార్టీ 2014 నుంచి మొదలుకొని దాదాపు 2024 సంవత్సరం వరకు పనిచేయడం జరిగింది. మరి ఆ తర్వాత 2024లో జరిగిన సార్వత్రిక తెలంగాణ మరి అసెంబ్లీ ఎన్నికలలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ప్రజలు కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా తీర్పు అనేది ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మరి ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి కేసీఆర్ను తలపించేలా మరి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోతాడా? మరి కేసీఆర్ను తలపించేలా, కేసీఆర్ను మరిపించేలా పాలన చేస్తాడా? BRS పార్టీని మర్చిపోయేలా మరి కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయడం జరుగుతుందా? మరి సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి, ప్రభుత్వం తీసుకున్న పథకాల అమలు తీరైతేనేమి, వాటిని అమలు చేయడంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం సఫలమవుతుందా అని చర్చ జరుగుతూ ఉంది. ఇక BRS పార్టీ కూడా అవకాశం వచ్చినప్పుడల్లా పలు వేదికలపైన ప్రెస్ మీట్లలో మరి కాంగ్రెస్ పైన విరుచుకుపడుతూ 6 హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయలేదని, ఆ హామీలు చాలా పెద్దవని, వాటిని అమలు చేయడం చాలా కష్టమని, వాటికి చాలా బడ్జెట్ అవసరమవుతుందని, కాబట్టి ఈ పథకాల అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఫెయిల్ అవుతారని చెప్పి కూడా వాళ్ళు మరి పలు సందర్భాల్లో మాట్లాడారు. మరి ప్రస్తుతం కూడా మాట్లాడుతూ ఉన్నారు. మొదలు ఈటల రాజేందర్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయలేదు, ఎందుకంటే చాలా డబ్బు అనేది ఖర్చు అవుతుంది, రాష్ట్రం ఆల్రెడీ అప్పుల్లో ఉంది, ఇంకా అప్పుల పాలవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా బీజేపీ కూడా మాట్లాడడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రేవంత్ రెడ్డి కేసీఆర్ను మరిపిస్తాడా, BRS పార్టీని మరిపిస్తాడని ఒకసారి మనం తీసుకుంటే, మరి కేసీఆర్ గురించి తెలియని వారు ఉండరు. తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని 2001లో స్థాపించి దాదాపు దశాబ్దంన్నర కాలం పాటు ప్రత్యేక తెలంగాణ గురించి పోరాడి తెలంగాణ ప్రజల కలను సాకారం చేయడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరి కేసీఆర్ తన ఆలోచనలతో విభిన్నమైన పథకాలు రాష్ట్రంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. మనం చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. మనకు తెలంగాణ ముఖ్యమంత్రి కాగానే కేసీఆర్ ముఖ్యంగా వాతావరణం పైన, తర్వాత ప్రజల ఆరోగ్యం పైన ఒక నిర్ణయానికి వచ్చేసి హరితహారం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాల్లో కోట్ల మొక్కలు నాటించి ఆ రాష్ట్రాన్ని అయితే కొంత సస్యశ్యామలం అయితే చేయడం జరిగింది. అట్లా వాతావరణ కాలుష్యాన్ని, సమతుల్యాన్ని కాపాడే దిశలో కేసీఆర్ ఒక అడుగు అయితే వేయడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే తెలంగాణ తాగునీటి విషయంలో కావచ్చు, సాగునీటి విషయంలో కావచ్చు, మరి ఆంధ్ర పాలకులు ఉన్న కాలంలో పూర్తిగా వెనుకబడిపోయింది. మరి ఆ దిశలో కేసీఆర్ మిషన్ కాకతీయ, మిషన్ భగీరథ అని మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి భగీరథ ద్వారా తాగునీటిని, మిషన్ కాకతీయ ద్వారా మొత్తం జిల్లాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ఉన్న చెరువులను మళ్ళీ చెరువులకు పునరుజ్జీవనం పోసి కొత్త చెరువులను తవ్వించి ఆ విధంగా వాటి ద్వారా రైతులకు మరి ఉపయోగపడడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు, పథకాలు, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, తర్వాత తీసుకున్న షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, కంటి వెలుగు కావచ్చు, మరి విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించే దిశగా మధ్యాహ్న భోజన పథకాన్ని కూడా కేసీఆర్ అమలు చేయడం జరిగింది. ఇక రైతు బంధు, రైతు బీమా లాంటివి కూడా రైతులకు చేరువ చేసి అసలు రైతుల ఆత్మహత్యలు జరగకుండా మరి అనేక కార్యక్రమాలు అయితే చేపట్టడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణను సస్యశ్యామలం చేయడానికి కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం చేపట్టడం జరిగింది. అతిపెద్ద ప్రాజెక్టుగా మనం చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా, బస్వాపూర్ ప్రాజెక్ట్ అయితేనేమి, రిజర్వాయర్స్, కొండపోచమ్మ కావచ్చు, రంగనాయక సాగర్ కావచ్చు, ఇట్లా కోయిల్ సాగర్ కావచ్చు, అనేక అనేక ప్రాజెక్టులు చేపట్టడం జరిగింది. కొన్ని ప్రారంభించినప్పటికీ అవి పూర్తి కాక మిగిలిపోయి ఉన్నాయి. ఇట్లా అంటే రైతుల గురించి కావచ్చు, సామాన్య ప్రజానిక సంబంధించి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అనేకం చేపట్టడం జరిగింది. హైదరాబాద్ విషయానికి వస్తే అయితే మరి మెట్రోను విస్తరించడంలో, తర్వాత ఉద్యోగ కల్పన విషయంలో టీ హబ్, వి హబ్ లాంటివి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా ఎంతోమంది సాంకేతిక విద్యను అభ్యసించిన వాళ్లకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు లభించడం జరిగింది. మరి అనేక దేశాల నుంచి పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. మరి హైదరాబాద్ లోపల కొత్త ఫ్లైఓవర్లు ఏర్పాటు చేయడం, మరి దుర్గం చెరువులో అయితే మనకు కేబుల్ బ్రిడ్జి నిర్మాణం చేయడం, కొంత హైదరాబాద్లో ఒక అద్భుతమైన అభివృద్ధిని అయితే మరి టీఆర్ఎస్ పార్టీ కెసిఆర్ అది చేపట్టడం జరిగిందనే విషయం మాత్రం మనందరికీ తెలిసిందే. ఇట్లా అద్భుతమైన పరిపాలన చేసి ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయిన మరి కేసీఆర్ను ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరిపిస్తాడా, మరి BRS పాలనను తలందలేనా, మరి ఆయన పరిపాలన కొనసాగిస్తాడా అనేది ఇది చాలామంది మదిలో మెదులుతున్న ఒక ప్రశ్న. అంటే చాలామంది అభిప్రాయం ఏంటంటే, సరే ఆ ఎన్నికలు జరిగాయి, 10 ఏళ్ళు మరి BRS పార్టీ పరిపాలించడం జరిగింది, మరి ఈసారి కొంత మార్పు అయితే ప్రజలు కోరుకున్నారు కాబట్టి మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం జరిగిందని చెప్పేసి అయితే అంటున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా ఏంటంటే రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూడాలని కాకుండా రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడమే ఒక ఆలోచన కాకుండా ప్రజలు మార్పును కోరుకున్నారు. ఆ మార్పులో భాగంగానే కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచిందని మరి మనకు పలు మీడియా కథనాలను కూడా మనం చూస్తూ ఉన్నాము. మరి వచ్చే లోక్సభ ఎన్నికల్లో మరి ఇక్కడ ఉండే ప్రజానీకం మరి కాంగ్రెస్ పార్టీకే మళ్ళీ 10-12 సీట్లు కట్టబెడతారా, మరి లేదంటే BRS పార్టీకి కట్టబెడతారా? మరి బీజేపీ కూడా మరి తనదైన శైలిలో లోక్సభ ఎన్నికల్లో తన సత్తా చాటాలనైతే ప్రయత్నం చేస్తూ ఉన్నది. మరి జరగబోయే ఈ మరి 2024 లోక్సభ ఎన్నికలు మరి ఏ పార్టీకి అనుకూలంగా రాబోతున్నాయైతే మనం వేచి చూడాలి.